హలో ఎవ్రీవన్, క్యారెట్స్ కొన్న ప్రతిసారి మా ఇంట్లో జరిగే స్టోరీ అండి. నార్మల్గా ప్రతిసారి అయితే వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా అయితే క్యారెట్స్ అయితే తీసుకొస్తాను, 1 కేజీ అన్న 2 కేజీస్ అన్న. ఎందుకంటే రోజుకి ఒక హాఫ్ క్యారెట్ అన్న మా పాపకి ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఈ మధ్య కొంచెం పెరుగుతుంది కాబట్టి అన్నీ తెలుస్తున్నాయి టేస్ట్. సో క్యారెట్ అనేది కొంచెం ఎక్కువ తినడానికి ఇష్టపడట్లేదు. బట్ ఏదో ఒక రూపంగా అయితే స్మాష్ చేసి అయితే ఫుడ్లో కలిపేస్తున్నాను. ఇంకా మా విషయానికి వస్తే క్యారెట్ ఫ్రై చేస్తాను, కానీ అది మిగతా ఫ్రై రెసిపీస్ కన్నా అయితే ఎక్కువ కదలదండి. అంటే కూర అనేది అన్న ఫ్రై అనేది అయిపోదు క్యారెట్తో చేసిన రెసిపీ అనేది. సో ఈసారి అయితే క్యారెట్ అయితే రసం పెడదాము, త్వరగా అయిపోవట్లేదు కదా ఇంట్లో క్యారెట్స్ అని అయితే రసం పెట్టాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. నాకు తెలిసినంత వరకు నేను చూపించిన రెసిపీ యూట్యూబ్ ఛానల్లో ఉండదండి, ఇది నేను ట్రై చేసిన రెసిపీ. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ క్యారెట్ రసం ఎలా చేశానో కావాలనుకుంటే అయితే ఫుల్ వీడియో నా పేరు కింద లింక్ ఇచ్చానండి. ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. చూసారు కదండి, అది యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో. ఇప్పుడు వింటర్ సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి గొంతుకు హాయిగా టేస్టీగా ఉండే ఈ క్యారెట్ రసం మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.